ఈ ప్రీతి తల్లి మీద అటాక్ జరుగుతున్న తీరు చూస్తుంటే వీళ్ళని మనం ఏ రకంగా తాలిబన్లు అని కూడా అనలేము. వాళ్ళు నొచ్చుకుంటారు ఈ వెధవలు చేస్తున్నటువంటి ఆ విమర్శల దాడి. పర్టికులర్గా ఒక ఛానల్లో ఒకడు ఉన్నాడు, వాడు వాడొక రొస్టు అనమాట. రొస్టు తప్పితే ఇంకోటి కాదు. వాడిని అసలు వాడి పేరే ఉచ్చరించబుద్ధి కాదు నాకు. వాడు అంటాడు, ఎస్ జరిగింది, అప్పుడు జరిగింది, నిజం, వాస్తవం అని చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేశారు, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, ఆయన జేబులోంచి ఏమన్నా ఇచ్చారా, ఎవడి కోసం ఇచ్చాడు, ప్రభుత్వం సొమ్ము అని కుక్కలాగా వాగుతున్నాడు. కుక్కలాగా, జస్ట్ లైక్ బార్కింగ్ డాగ్. మరి తల్లికి వందనం, రైతు భరోసా, ఇవన్నీ ఎవడి జేబుల్లోంచి ఇస్తున్నారు మరి? ప్రభుత్వానికి కాదా? మరి వాటి గురించి ఎందుకురా మాట్లాడడం? మరి ఇదేముంది, ఈ నాణ్యమైన ప్రభుత్వం ఏముంది, జస్ట్ జనం డబ్బులే ఇస్తున్నారు, ఎవడి జేబుల్లోంచి తీసివ్వట్లేదు అని మాట్లాడొచ్చు కదా. రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా ఎందుకు ఇవ్వలేదు మరి? ప్రభుత్వం డబ్బే కదా. అంటే కడుపు రగిలిపోతుంది అనమాట ఒక్కొక్కడు మాట్లాడే మాటలు వింటుంటే, మామూలుగా రగలదు. ఇది పార్టీని పక్కన పెట్టండి, అసలు నిన్ను ఎవడు సపోర్ట్ చేయమన్నాడు రా? నిన్ను ఎవడు ఆ పార్టీకి కానీ ఈ పార్టీకి కానీ సపోర్ట్ ఎవడు చేయమన్నాడు? నీకు అది ఇష్యూ అనిపిస్తే దాని గురించి మాట్లాడు, బాధితురాల తరపున మాట్లాడు, లేదా మూసుకుని కూర్చో. అంతేగాని మీరెంత తీసుకున్నారు వైఎస్ఆర్సీపీ దగ్గర, వాడేమో ఆ గాదిగాడేమో పోయి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చోవంట. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చునేదేంటరా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ముఖ్యమంత్రి? పోనీ మీరు చెప్పినట్టు ప్రతిపక్ష నేత కూడా కాదు కదా, ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే కదా. జస్ట్ పులివెందుల ఎమ్మెల్యే ఇంటి దగ్గర కూర్చునేదేంటి? అంటే ఏమీ ఫ్లేరప్ చేయబోతున్నారు మీరు? పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా గాడిదలు కాశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్న ఆయన చేసిందేమో ఆమె మోసం చేసింది అన్నారు. తర్వాత తెలియకుండా ఎంత ఇచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలిసి తెలిసిన తర్వాత, మరి తెలిసిన తర్వాతే కదా నేను న్యాయం చేస్తా అని చెప్పింది. ఆ న్యాయం ఏంటి? సిబిఐకి ఇవ్వటమా? ఆమె సిబిఐకి అడిగిందా? ఇచ్చారా? నైస్, జరిగిపోయింది. దాని గురించి కుక్కల్లాగా ఎగబట్టం ఏంటి? ఆమె ఇంకా ఏమన్నదో తెలుసా? చెప్పుతో కొట్టినట్టు మాట్లాడు, మీరు ఇచ్చినవన్నీ వెనక్కి ఇచ్చేస్తాం, మా అమ్మాయిని తీసుకురండి అని. జరుగుతుందా? జరగదు కదా. మరి ఆవిడేంది నిందితుల పేర్లు చెప్తుంటే మార్చేశారు అంట. ఈడేదో దగ్గర కూర్చొని చూసినట్టు. వీడికి ఏం తెలుసు, వీడికి ఏం తెలుసు అంట. ఊరకొ కేసు పెడితే అమరావతికి వెళ్ళి వచ్చి రావడం తప్పితే ఏ రోజన్నా వెళ్ళి తెచ్చాడు ఆంధ్రప్రదేశ్కి? అసలు కర్నూలు ఎటుందో తెలుసా? ఎటు నుంచి ఎటు తొందరగా వెళ్ళొచ్చో తెలుసా? ఒక బస్సు ఒక ఫ్లైట్ ఎక్కి వెళ్ళటం కాదు. కర్నూలులో విమానాశ్రయం లేదు, అయినా కూడా మనోడేసేస్తాడు. ఆంధ్రప్రదేశ్లో ఏముందో చెప్తాడు. ఎలా తెలుస్తుంది అసలు? పోలీసులకి, సిఐడికి, సిబిఐకి ఆ నిందితులు ఎవరైనా తెలుసా? తల్లిదండ్రులకు తెలుసు, వాళ్ళు చెప్తున్నారు. నువ్వు కాదని ఎలా అంటావు రా సన్నాసుడా? నాకు అర్థం కాదు అసలు. నువ్వు కాదని ఎలా అంటావు? పోనీ నువ్వు చెప్పు ఎవరు?
మీరు మీరు ఒకటే కదా అంట. గాద కింద పంది కొక్కులు అంటే ఉరక్ కాదు, ఉరక్ కాదు. ఆ యాంకర్ గాడి పేరే చెప్పను, మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. మినిమం అంటే మినిమం సెన్స్ లేని వెధవలు జర్నలిజంలోకి వస్తే కొంతమంది మన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు బ్రోకర్లు వీళ్ళు అని. అంతకన్నా ఎక్కువే వాళ్ళు కూడా బాధపడతారు ఈ పదాలు వాడితే. చిచ్చి చిచ్చి నీచాతి నీచం అనమాట. ఇంతకన్నా మనం ఏం చెప్పలేం దీని గురించి.